Telugu Bigg Boss season nine లైవ్లో ఎపిసోడ్ చూసుకున్నట్లయితే ఫైనల్గా మనం ఎదురు చూస్తున్న డే ఫిఫ్టీ వన్ మార్నింగ్ మొదలైపోయింది. ఇంకా మంచి సాంగ్తో హౌస్ మేట్స్ అందరూ కూడా లేపి అయితే డ్యాన్స్ వేయడానికి అయితే సిద్ధమైపోయారు. ఇంకా ఆ తర్వాత హౌస్ అంతా కూడా ఒకే దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతమంది వా హాట్ వాటర్ తాగితే ఇంకొంతమంది వాకింగ్ చేస్తూ ఉంటారు. కళ్యాణ్ కూడా వీళ్ళ మధ్యలో కూర్చుని ఉంటాడు. ఇంకా అలా నీరసంగా కనిపిస్తున్నారు. అయితే నిన్న జరిగిన టాస్క్లో హడావిడి వల్ల కాస్త వీక్ అయినట్లుగా ఉన్నారు హౌస్ అంతా కూడా. అలాగే రీతితో అయితే గౌరవ్ అయితే పంచులు వేస్తూ అయితే ఇంక తనని ఆట పట్టిస్తూ ఉంటాడు మరొక వైపు. అంతలోనే తనుజ అయితే వాష్రూమ్కి వెళ్తుంది. అది చూసి కళ్యాణ్ కూడా తనుజ వెనకనే వెళ్ళిపోతాడు. ఇంకా తనుజ ఇక్కడ బట్టలు తీసుకుని ఉంటుంది కబోర్డ్లో, తన కబోర్డ్లో. ఇంకా కళ్యాణ్ కూడా బ్రష్ చేయడానికి రెడీ అవుతాడు. అయితే ఇక్కడ కళ్యాణ్ బ్రష్ చేస్తూ ఉంటాడు, కానీ తనుజ ఏం చేస్తుందో అంటూ అయితే అద్దంలో చూస్తూ ఉంటాడు తనుజ వైపు. అయితే ఇంకా అది చూసి దివ్య అయితే, ఒరే నువ్వు చేస్తున్న పని ఏంటిది, నువ్వు ఇంకోవైపు ఇంకో చేస్తున్న పని ఏంటి అంటూ దివ్య అయితే ఇక్కడ అంటూ ఉంటుంది కళ్యాణ్. ఒక పని చేయగలవు, రెండు పనులు చేస్తే అక్కడ అవ్వదు, నువ్వేం చేస్తున్నావు ఆ పని చేసుకో, వేరే పని చూడక అంటూ ఇంకా దివ్య అయితే కళ్యాణ్కి అయితే అలాగ సెటార్లు వేస్తూ ఉంటుంది ఇంక బ్రష్ చేస్తున్న కళ్యాణ్కి. అలాగే ఇంకోవైపు తనుజ అయితే ఇక్కడ నేను చీర కట్టుకోలేను కదా, ఇంకో దగ్గరికి వెళ్ళి కట్టుకుంటాను అంటూ చెప్పు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది తనుజ.